హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. అన్ని మాసాల్లో కార్తీక మాసం చాలా ప్రత్యేకమైన పవిత్రమైన మాసం. అలాంటి కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవడం, వినడం అనేది అనాది నుండి వస్తున్న సాంప్రదాయం. ఈ కాలంలో చదువు రాని వారు లేరు, కానీ చదివే ఖాళీ లేనివారు చాలామంది ఉన్నారు. అందుకనే కార్తీక మాసం స్పెషల్గా కార్తీక పురాణంతో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ ఎందుకు, అధ్యాయంలోకి వెళ్ళిపోదాం. ఇది స్కంద పురాణంలోని కార్తీక మహత్యం నుండి సేకరించబడింది. ఇందులో 30 అధ్యాయాలు ఉంటాయి. మనము రోజుకొక అధ్యాయం చొప్పున చూద్దాము. Day -1, ఒకటవ అధ్యాయము. ముందుగా వినాయకుని శ్లోకంతో మొదలు పెడదాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాముని దయ వలన పూర్వకాలంలో ఒకసారి మహర్షులైన శౌనకాదులు సూత పౌరాణికుని చూచి, ఓ మహాత్మా, మాకు కార్తీక మహత్యము వినాలనే సంకల్పము కలిగినది, దయతో చెప్పమని అడిగిరి. అప్పుడు సూతుడు వారి కోరికను మన్నించి సంతోషముతో ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వము జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతీదేవికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి ఉపదేశించారు. ఈ కార్తీక మాస మహిమను వినుట వలన అనేక జన్మల్లో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. సావధానముగా వినవలసినది అంటూ వ్రత విధానాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ఒకసారి వశిష్ఠ మహర్షి సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గం మధ్యలో విశ్రాంతి తీసుకోవాలని కోరిక కలగడము వలన మిథిలా నగరంలో ఆగారు. ఆ నగరాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు తన నగరంలో విడిది చేస్తున్న వశిష్ఠుల వారికి తగిన సత్కారాలు చేసి తన అదృష్టానికి మురిసిపోతూ వశిష్ఠుల వారికి భక్తితో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావడం వలన మా జన్మ తరించింది. మా పెద్దలందరూ తృప్తి చెంది ఉంటారు. గృహస్థులైన వారికి మీ వంటి మహర్షుల దర్శన భాగ్యము లభించడం అరుదుగా కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వలన కానీ మీ వంటి దివ్యపురుషుల దర్శన భాగ్యం కలుగదు. తమ రాక వల్ల నాకెన్నో శుభములు కలుగుతాయి. తమరు వచ్చిన కారణం చెప్పి నన్ను అనుగ్రహించండి అని అడిగాను. జనక మహారాజు వినయ విధేయతలకు ఆప్యాయతకు ఆనందిస్తూ వశిష్ఠుల వారు మందహాసముతో, నాయనా, నీకు తప్పక మేలు జరుగుతుంది. సిద్ధాశ్రమములో జరుగుతున్న యజ్ఞమునకు వెళ్ళుచున్నాను. నీవు ఆ యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని ఇస్తావని వచ్చాను అని పలికిరి. వశిష్ఠుని మాటలు విన్న జనక మహారాజు సంతోషముతో, మహాత్మా, దానము చేయని ధనము నశిస్తుంది.
అందువల్ల ధనమును దానం వలనే కాపాడుకోవాలి. తమరు కావలసినంత ధనము తీసుకొని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్లకు పాపాలు పోగొట్టగల మహత్యము కలిగిన కథను చెప్పమని కోరుతున్నాను. మాసాలన్నింటిలోనూ కార్తీక మాసం ఎంతో గొప్పదని పెద్దలు చెబుతుంటే విని ఉన్నాను. ఆ మాసానికి ఆ గొప్పతనము ఏ విధముగా కలిగిందో చెప్పవలసిందిగా కోరుచున్నాను అని అన్నారు. జనకుని కోరిక మన్నించి వశిష్ఠుల వారు కార్తీక మాస మహత్యమును చెప్పడం ప్రారంభించారు. జనక మహారాజా, వినేవారికి పాపాలు పోయి పుణ్యాలు కలిగిన కార్తీక మహత్యమును గూర్చి చెబుతాను, సావధానముగా విను. పూర్వజన్మలో చేసిన మంచి వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. సూర్యుడు తులారాశిలో సంచరిస్తూనే కాలం కార్తీక మాసం. ఆ మాసాన పరిశుద్ధమైన మనస్సుతో స్నానదానాలు, పితృశ్రాద్ధం, దేవతార్చనలు మొదలగున్న వాటిని చేసిన వాళ్ళు పొందే ఫలాలు ఎక్కువగా ఉంటాయి. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి కానీ, తులారాశిలోకి సూర్యుడు ప్రవేశించిన రోజు నుండి కానీ కార్తీక మాస వ్రతము ఆరంభించాలి. సూర్యోదయమునకు ముందుగానే లేచి కార్తీక స్నానం చేయాలి. స్నానానికి సంకల్పం చేసుకునేటప్పుడు ఓం దామోదరా, నేను చేయబోయే ఈ కార్తీక వ్రతము నిర్విఘ్నంగా నెరవేర్చు తండ్రి, నీకు నమస్కారము అని సంకల్పించాలి. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలము మూడు లోకాల్ని పావనము చేసే గంగామాత అన్ని చోట్ల నీటి రూపంలో నిండి ఉంటుంది. ఇటువంటి తులారాశిలో నీటితో కూడిన గోపాదమంతటి చోటున కూడా నారాయణుడు ఉంటాడు. నదులు, చెరువులు, బావులు అనే భేదం లేదు. అంతటి పవిత్రమైన కార్తీక మాసంలో హరినామస్మరణ చేసేవాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి పరిశుద్ధత పొందవలెను. ఇంద్రియాల్ని అదుపులో పెట్టాలి. కాలభైరవుల ఆజ్ఞ తీసుకుని మొలబంటి నీటితో దిగి స్నానం చేయాలి. స్నానము చేసి దేవర్షికి, పితృదేవతకు భక్తితో తర్పణాలు విడవాలి. అగమహర్షి సూక్తులను జపించి ఆ నీటిని బొటన వ్రేలితో కలిపి గట్టుకు తీసుకుని రావాలి. గట్టు ఎక్కే ముందు 3 దోసిళ్ళు నీటి గట్టు మీద వేయాలి.
కట్టుబట్టలను విడిచి 6 మార్లు ఆచమనం చేసి పొడి బట్టలతో తలను తుడుచుకోవలెను. తరువాత మడి బట్టలను కట్టుకుని దైవనామస్మరణ చేస్తూ బొట్టు పెట్టుకుని భగవంతుణ్ణి షోడశోపచారాలతో పూజించాలి. అర్హత ఉన్నవాళ్ళు ఈ పూజకు ముందు సంధ్యావందనము, అర్ఘ్యప్రదానము, అగ్నిహోత్రము, బ్రహ్మయజ్ఞ, వైశ్య దైవాన్ని ఆచరించిన తర్వాత పూజకు పూలు కోసి తెచ్చుకోవాలి. అర్హత లేని వాళ్ళు మడి బట్టలు కట్టుకుని బొట్టు పెట్టుకుని తరువాత పూలు కోసి తెచ్చుకోవాలి. పూజ అనంతరము భక్తితో పురాణాన్ని చదవడం కానీ వినడం కానీ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. తర్వాత 2 సార్లు ఆచమనం చేయాలి. మధ్యాహ్నం దాటిన తర్వాత పురాణ శ్రవణం చేసి సాయంకాలము సంధ్యావందనాది కార్యక్రమాలు నెరవేర్చుకున్న తర్వాత ప్రదోష సమయంలో శివుని ఆలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి నిర్మల హృదయముతో తమకు వచ్చిన స్తోత్రాలు పఠిస్తూ మౌనముగా భగవద్ధ్యానములో ఉండాలి. ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు చేస్తే వ్రతము పూర్తి అవుతుంది. ఈ వ్రతము చేయుట వలన మోక్షము కలుగుతుంది. ఈ జన్మలో చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కార్తీక వ్రతము చేయుట వలన నశిస్తాయి. క్షత్రియ, వైశ్య, శూద్రులు కానీ, స్త్రీలు కానీ, బ్రాహ్మణులు కానీ కార్తీక వ్రతం చేయుట వల్ల విష్ణు భక్తులు విష్ణులోకాన్ని, శివభక్తులు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసేవారు ఆ రోజు చేసిన పాపాలు అన్నీ హరించిపోతాయి. వ్రతము పూర్తయిన తదుపరి యథాశక్తి అన్నదానం చేయడం శ్రేయస్కరము. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయం సంపూర్ణం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.